హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో ఇసుక రీచ్ లు ఏర్పాటు చేయాలంటూ ఉపాధి లేక కార్మికులు అవస్థలు పడుతున్నారంటూ క్వారీ లారీ యజమానులు సంఘం కార్యదర్శి వెంకటరమణ మీడియాతో మాట్లాడారు.
నా పేరు రమణ అండి, Quarry lorry owners welfare association secretary, Visakhapatnam జిల్లా. ముఖ్యంగా మీడియా సోదరులకి తెలియజేయండి అనగా, ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి విశాఖపట్నం జిల్లాలోని రవాణా ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడిన లారీ యజమానులు, ముఖ్యంగా ఇసుక రవాణాదారులు విశాఖపట్నంలో చాలా ఎక్కువ మంది ఇసుక రవాణా ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడి ఉన్నాము. కానీ ఈ ఇసుక రవాణా మీద అనేక ఆంక్షలు పెడుతున్నారండి ఈ ప్రభుత్వం అనండి, గత ప్రభుత్వం అనండి. ముఖ్యంగా చెప్పాలంటే ఇసుకని ఎందుకు ఇంత హైప్ చేస్తున్నారో అర్థం అవట్లేదండి. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే 2-3 దాదాపు 4-5 ఆన్లైన్ పాలసీలు పెట్టారండి. ఒకటి డ్వాక్రా మహిళకి ఇసుక చెప్పారు, అప్పుడు కూడా కిరాయిలు మాకు సకాలంలో పడలేదు. తర్వాత డిఆర్డిఏ డిపార్ట్మెంట్కి ఇసుక ట్రాన్స్పోర్టింగ్ అని చెప్పారు, ఆ రోజు కూడా సకాలంలో మాకు కిరాయిలు పడలేదు. ఇలాగ ఆన్లైన్ విధానం అనేది ఎప్పుడు కూడా రవాణాదారులకి ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. దాంతోపాటు రవాణాదారులతో పాటు వినియోగదారుని కూడా సకాలంలో ఇసుక సప్లై చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నాము. దీనివల్ల ఒక్కసారి గవర్నమెంట్ అనేది పాలసీ ఆన్లైన్ విధానం అనేది కొంచెం అధికారులతో మాట్లాడి, ట్రాన్స్పోర్ట్తో మాట్లాడి ఏ విధంగా వినియోగదారునికి అలాగే రవాణాదారుడికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఆన్లైన్ పాలసీ పెట్టమని చెప్పి ఈరోజు ఈ సమావేశం పెట్టామండి. అలాగే 2019లో వైసీపీ గవర్నమెంట్ వచ్చిందండి. 2019లో కూడా వైసీపీ గవర్నమెంట్ కూడా 6 ఆన్లైన్ ఇసుక పాలసీ పెట్టారండి. అవి కూడా రవాణాదారులకి ఇబ్బంది పెట్టాయి, అలాగే వినియోగదారులకు కూడా ఇబ్బంది పెట్టాయి. ఇన్నిసార్లు ఈ రెండు గవర్నమెంట్ కూడా ఈ ఇసుక పాలసీ మీద ఎన్ని ఆన్లైన్ పాలసీలు పెట్టినా అవి సక్సెస్ అవ్వగా తర్వాత అన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న రవాణాదారునికి వినియోగదారునికి అనుగుణంగా చివరికి ఒక పాలసీ పెడుతున్నారు. అప్పటికి జరగవలసిన నష్టం అంతా కూడా జరిగిపోతుందండి, ఇటు రవాణాదారుడికి వినియోగదారుడికి కూడా. ముఖ్యంగా గత 2022లోని వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ప్రైవేట్కి అప్పచెప్పిందో జేపీ సంస్థకి అలాగే ప్రతిమా సంస్థకి, వీళ్ళు ఏం చేశారంటే అండి, గవర్నమెంట్కి ఇంత ఇన్కమ్ కట్టి స్వయంగా ఎవరైతే రవాణాదారులు ఉన్నారో వాళ్ళకి టన్నుకి ఇంత రేటు పెట్టి మాకు శాండ్ ఇచ్చేవారండి. దానికి ఏదైతే గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ నిర్ణయించిందో అదే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్కి అనుకున్న టైంకి వినియోగదారునికి మేము సరఫరా చేసాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ 2 సంవత్సరాలు బాగానే ఉంది పాలసీ అనేసరికి గవర్నమెంట్ మారింది. మళ్ళీ ఈ గవర్నమెంట్లోని ఇప్పుడు ఆల్రెడీ రోజు కూడా పత్రికలకు వస్తున్నాయండి, బల్క్ డీడీలని, అలాగే ఏదో సచివాలయంకి వెళ్ళి బుక్ చేసుకోమని. ఇవన్నీ కూడా చాలా కష్టతరమైన పని అండి. ఎందుకంటే చిన్న చితక మ్యాన్షన్ వర్క్లు ఉంటారండి మేస్త్రులు. వాళ్ళు ఏదో 3 లక్షలకు 4 లక్షలకో మొత్తం మెటీరియల్తో సహా ఒప్పుకుంటారండి. వాళ్ళకి ఆధార్ కార్డు మీద ఒక 10 టన్నులని కేటాయించారు. 10 టన్నులు ఇసుక బిల్డింగ్ కట్టడం కష్టం అండి. ఇలాంటివి ఎన్నో అనేక రకాల సమస్యలు. అలాగే మాకు కూడా ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీలు మొన్న సీఎం గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కొంచెం రవాణాదారులు ఛార్జీలు తగ్గించుకోమన్నారండి. ఈ రోజు వరకు చెప్తున్నామండి, ఏ గవర్నమెంట్కి అయినా సరే మేము రవాణాది ఏదైతే గవర్నమెంట్ నిర్ణయించిందో ఒక్క రూపాయి మినహా తప్ప, అంటే వాళ్ళు ఏదైతే రవాణా ఛార్జీలు నిర్ణయించారో దానికి తప్ప మేము అదనంగా ఒక రూపాయి కూడా వేసి ఏ వినియోగాన్ని కూడా ట్రాన్స్పోర్ట్ చేయలేదండి. 2 ప్రభుత్వాలు కూడా మేము సహకరించాం. కానీ మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారండి ఈ ఆన్లైన్ పాలసీల వల్ల. అన్ని కష్టాలు కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎంఈపీలోని